చేసేది తప్పుడు పని, బతికేది మగ పుటక. ఎందుకురా ఇటువంటి బతుకు? చచ్చిపోవడం మంచిది కదరా. ఇది చెప్పండి. అమాయకమైన ఆడల్ని రేప్ చేసి, పాడు చేసి, మరీ దారుణంగా మానభంగాలు చేసి చంపేయడం దేనికిరా? ప్రతి ఒక్కరు, ప్రతి మగోడు అన్న ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ప్రతి అమ్మాయిలోని మన అక్కని చెల్లెని చూసుకుందాంరా. మన అక్కని చెల్లెని చూసుకుందాం, మన అమ్మని చూసుకుందాం. అమ్మ కడుపులో నుండి వచ్చి అదే జన్మస్థానం కోసం ఎందుకురా ఈ తిప్పలో? ఎందుకురా అమ్మాయిని చంపడం? మరీ దారుణం కదా, తప్పు కదా. ఎందుకు? ఇంట్లో మన అక్క చెల్లెలు లేరా? ఇదే పరిస్థితి ఏ కంట్రీలో అన్న, బయట కంట్రీలో ఎక్కడన్నా జరిగితే ఈ వాటికి ఉరేసి చంపేసి పేపర్లో, పోస్టర్లో, ఫ్లెక్సీలు గిక్సీలు, యూట్యూబ్ దద్దరిల్లిపోయేదన్న. మన ఇండియా మాత్రం ఏమీ చేయదు. ఎందుకో తెలియదు మన ఇండియాలో. అంతేలేరా.